సో, అడు ఏ మినిమమ్ లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
ఏ ఇట్లా ఏమంటారు? <smacks lips> ఇంత వాగుడుగాయకి, ఇంత అరిచే వాళ్ళకి లవ్ అరేంజ్ మ్యారేజ్ అంటే కష్టం లేదు. భరించలేరు ఎవరు. ఇవాళ రేపు పెళ్లి చూపులకొస్తే అమ్మాయి కుదురుగా ఉందా? ఎక్కువ మాట్లాడదా? ఇలా చూస్తారు. మనల్ని ఎవరు వేగుతారు? సో, వల వేసి అలా లవ్ మ్యారేజ్ చేసుకున్నా.
అయ్యో బ్రో! వల్లో పడ్డారు మీరు.
<laughs> పాపం ఆయన అస్సలు మాట్లాడడు. చాలా ఇంట్రోవర్ట్, ఎక్కువ మాట్లాడడు. వింటూ ఉంటాడు. నేను మాట్లాడుతూనే ఉంటాను. సో, అలా మిక్స్ అయింది.
ఎలా భరిస్తున్నారు ఏంటో అర్జెంట్‌గా కనుక్కోవాలి.
<laughs> ఆ! మీరు అడగండి వంద క్వెషన్‌లు అంటే కిలో క్వెషన్‌లు అడిగితే వంద గ్రామ్స్ ఆన్సరు.
ఆ! వద్దయితే క్వెషన్స్ ఏం లేదు. ఒకసారి కాల్ చేసి ఆ! I love you. I I miss you. I first I love you చెప్పి తర్వాత I miss you అని ఒక ఒకటి చెప్పండి, ఏమంటారో
కానీ ఇప్పుడు యూఎస్‌లో ఉన్నారు.
ఆ!
సో, యాహ్! తను యూఎస్‌లో ఉన్నారు. అందుకే మొన్న యూఎస్ ట్రిప్‌కెళ్ళొచ్చాం.
ఇప్పుడు టైమ్ ఎంతయింది?
ఇప్పటికి ఇక్కడ రెండు అండ్ హాఫ్ అవర్స్ వేసుకోవాలి. సో, ఇప్పుడు నాలుగు, ఐదు అయింది కదా! ఆరు, ఏడున్నర అవుతూ ఉంటది.
ఆ! పర్వాలేదయితే చేయండి.
చేయాలా?